హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ చిన్న సమోసా అండి, చిట్టి సమోసా, tea time samosa అనుకోవచ్చు. ఎలా చేశాను ఏంటో చూపిస్తాను, వచ్చేసాను. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని రెండు రెండు కప్పుల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్టుగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేయాలి. తర్వాత కరివేపాకు వేసి మళ్ళీ ఒకసారి కలిపి ఫ్రై చేసుకొని, బఠానీ ఉంటుంది కదా, పచ్చి బఠానీ ఆప్షనల్ అండి, వేసుకుంటే ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కానీ బఠానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొంచెం పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప కూడా వేసుకోవాలి. బంగాళదుంప అంతా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. తర్వాత చాట్ మసాలా అంటే చాట్ మసాలా, ధనియా పౌడర్ అంటే ధనియా పౌడర్ ఇలా వేసుకొని ఒకసారి కల అంతా మిశ్రమాన్ని కలుపుకోవాలి. చూడండి, దీన్ని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ దగ్గరికి వచ్చేంత వరకు మగ్గించుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని అందులోనే కొంచెం నిమ్మరసం వేసుకొని, నిమ్మరసం వేయడం వల్ల టేస్ట్ అనేది మంచిగా మనం తింటున్నప్పుడు బాగా వస్తుంది. అందుకే నిమ్మరసం వేసుకొని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్నాయండి సమోసా షీట్స్, మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. కాస్త అంత ఓపిక లేదు అనుకుంటే షీట్స్ బయట దొరుకుతున్నాయి, తీసుకొచ్చుకొని ఇలా చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకోండి. చూడండి, ఎటువైపు టర్న్ చేసి ఫోల్డ్ చేసుకున్నా ఇలా ట్రయాంగిల్ షేప్ లేదా కోన్ షేప్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకుంటూ చూడండి, మైదా పిండిలో కొంచెం వాటర్ వేసుకొని ఇలా అప్లై చేసుకొని చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ పర్ఫెక్ట్ చేసుకుంటే మనం ఫ్రై చేసేటప్పుడు విడిపోకుండా, అంటే స్టఫింగ్ అనేది ఆయిల్లో పడకుండా ఉంటుంది. జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఫోల్డ్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. నేనైతే అన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ప్లేట్లో పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకుంటూ కాల్చుకున్నాను. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. అయితే ఇవి కాల్చుకునేటప్పుడు మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన తొందరగా కలర్ వచ్చేస్తాయి కాబట్టి కొంచెం లో ఫ్లేమ్లో పె మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ జాగ్రత్తగా కాల్చుకోవాలి. రెండు ఇలానే మరి ఇంకొక వాయి కూడా కాల్చేసుకొని తీసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. అంటే అండి, రుచికరమైన చిట్టి సమోసాలు రెడీ అయిపోతాయి. వీడియో నచ్చితే like, share, subscribe Nivanya kitchen friends. Bye.